మహాలయ అమావాస్య సందర్భంగా ఆదివారం tenali మారిస్పేట్లోని అలంకార్ టాకీస్ ఎదురుగా గల కైలాసగిరి భక్త సేవా సమితి ఆధ్వర్యంలో మహా అన్న సంతర్పణను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో దాదాపు 500 మంది పాల్గొన్నట్లు నిర్వాహకులు చెప్పారు. మహాలయ అమావాస్య సందర్భంగా స్థానిక అలంకార్ థియేటర్ వద్ద కైలాసగిరి భక్త సేవా సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్న సంతర్పణ నిర్వహించారు. శ్రీకాకుళం లక్ష్మీనారాయణ అరుణ దంపతుల ఆధ్వర్యంలో వాసవి క్లబ్ కైలాసగిరి పిఎస్టీలు మరియు ముత్యాల నాగశంకరయ్య, సోమరౌతు సత్యనారాయణ, తాడికొండ మోహన్ రావు, గుగ్గిలం లక్ష్మీ నరసింహరావు, మాదాల పూర్ణచంద్రరావు, గట్టా నాగసుధాకర్, చుండూరు రవి, వీరమల్లు మల్లిక్, జాస్తి మోహన్ రావు, కోట అకేశ్వరరావు, నన్నపనేని రాంబాబు, శ్రీశైల భక్త సేవా సమితి సభ్యులు పాల్గొని అన్న సంతర్పణను నిర్వహించారు.
గత 5 సంవత్సరాలుగా కైలాసగిరి భక్త సేవా సమితి tenali వారి ఆధ్వర్యంలో మారిస్పేట అలంకార్ హాల్ ఎదురుగా లక్ష్మీగణపతి డిపార్ట్మెంట్ స్టోర్స్ ప్రాంగణం నందు ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తున్నామండి. అలానే ఈ 4 సంవత్సరాల నుంచి కూడాను ప్రతి మహాలయ అమావాస్యకి దాతలందరి సహాయ సహకారాలతో పెద్దల ప్రీత్యర్థంగా ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేస్తున్నామండి.
మహాళయ అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని మా కైలాసగిరి భక్త బృందం tenali మారిస్పేట అలంకార్ టాకీస్ వద్ద ఉన్నటువంటి కేంద్రంలో పేదలకి అందరికీ కూడా మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కైలాసగిరి భక్త బృందం అధ్యక్షులు శ్రీ శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గారు వారి దంపతులు దాతల సహకారంతో నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి కూడా నిత్యాన్నదానం జరుగుతుందండి. కనీసం రోజుకి 100 నుంచి 150 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
కైలాసగిరి భక్త సేవా సమితి tenali ద్వారా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం జయప్రదంగా జరుగుతుంది. గతంలో వందల మందిగా చేసిన ఈ అన్నదాన కార్యక్రమం పొడిగిస్తూ మరి కైలాసగిరి క్షేత్రంలో కూడా నిత్యాన్నదానం మొదలైన తర్వాత ఆపమని పెద్దలు అన్నారు. అన్న తర్వాత మరికొంతమంది పెద్దలు దేవుణ్ణి స్మరించుకుంటూ అక్కడికి వచ్చేవాళ్ళు అన్నదానం కైలాసగిరి క్షేత్రంలో పేరేచర్ల చేస్తారు. అట్లాగే స్థానిక మారిస్పేట అలంకార్ థియేటర్గా గల లక్ష్మీ గణపతి డిపార్ట్మెంట్ స్టోర్ నందు మీరు స్థాపించిన ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పొడిగించండి. ఆ పొడిగింపులో భాగంగా దాతలందరం కూడా మేము సమాయత్తం అవుతున్నారు. దానిలో.